వారు కూర్చున్నప్పుడు, వారు లేచున్నప్పుడు, త్రోవలో నడుచున్నప్పుడు, పండుకొనున్నప్పుడు నన్ను గూర్చి నేర్పించాలి అంటున్నాడండి అక్కడ. ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయం ఆరో వచనంలో ఆయన చెప్పినటువంటి మాటలు. కూర్చున్నప్పుడు, లేచున్నప్పుడు, త్రోవలో నడుచున్నప్పుడు, పడుకొనున్నప్పుడు నా మాటలు నీవు నేర్పించాలి అన్నాడండి.
నేను నీకు ఆజ్ఞాపించిన మాటలు
నా మాటలు నేర్పించాలి. ఆ తల్లిదండ్రులు ఎలా పెంచాలంటే బైబిల్లో ఒక చిన్నది ఉందండి, ఇశ్రాయేలు దేశపు చిన్నది. దేశం దాటి దేశం వెళ్ళింది, దేవుని మరవలేదండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎంత గొప్పగా దేవుడి గురించి చెప్పిందో అండి. అతను ఒక అన్యజనుడు. ఎవరండి? సిరియా దేశపు సైన్యాధిపతి నయమాను. అతనికి సలహా చెప్పిందండి, మా దేవుడు ఎంతో గొప్పవాడు, ఆయన సన్నిధిలోనికి వెళితే, దైవ సేవకుల దగ్గరకు వెళ్ళి ప్రార్థన చేయించుకుంటే నా దేవుడికి అసాధ్యమైనది ఏదీ లేదు, నీ రోగాన్ని దేవుడు తీసివేయగలడు, అంత సమర్థుడు నా దేవుడు అని చెప్పిందండి. ఆ మాటలు పట్టుకునండి గొప్ప పరివారంతో వచ్చేసాడట. ఎక్కడికి? ఇశ్రాయేలు దేశానికి. సిరియా దేశము నుండి ఇశ్రాయేలు దేశానికి వచ్చాడంటే ఆ పాప ఎంత నమ్మకం కలిగేటట్టుగా చెప్పుంటది. అతను కూడా ఎన్ని ప్రశ్నలు అడిగి ఉంటాడు. తాను అడిగే ప్రతి ప్రశ్నకు సమాధానం చెబుతూ దేవుని గొప్పతనాన్ని చెప్పి వాదించి ఒప్పించింది. అందుకేనండి గొప్ప పరివారంతో వచ్చాడు. ఎక్కడికి? ఇశ్రాయేలు దేశానికి వచ్చాడు. దేవుని గొప్పతనాన్ని తెలుసుకున్నాడు, తన కుష్ఠరోగాన్ని పోగొట్టుకున్నాడు. ఆ తల్లిదండ్రులు ఎంత ఉన్నతంగా పెంచారోనండి. మేము చిన్నపిల్లలకు సండే స్కూల్లో ఎంత మంచి మాటలు అంటే, మీరు ప్రతిసారి సభ పెట్టినప్పుడు వాళ్ళు చెప్పే మాటలు మీరు వింటున్నారు. నేర్పించండి, మీ చేత కాకపోతే తీసుకొచ్చి చర్చిలో అప్పగించండి. దేవుని మాటలు దేవుని పిల్లలు నేర్పిస్తారు. మీ పిల్లలు రాబోయే రోజుల్లో గొప్పవాళ్ళుగా మారిపోతారు. బలవంతుని చేతిలో బాణముగా మీ పిల్లలు మీరే తయారు చేయాలి. బలవంతుని చేతిలో బాణాలు ఎవరు? ఒక దావీదు బలవంతుని చేతిలో ఒక బాణం. అపోస్తుడైన పౌలు బలవంతుని చేతిలో బాణం. అపోస్తులంతా బలవంతుడైన క్రీస్తు చేతిలో బాణాలు. ఒక స్టెఫెను బలవంతుడైన క్రీస్తు చేతిలో ఒక బాణం, ఒక పిలుపు. వీళ్ళంతా దేవుని సేవ ఉన్నతంగా చేసిన వాళ్ళండి. బలవంతుని చేతిలో మన పిల్లలు కూడా బాణాలుగా ఉండాలి. మీరు చూడండి, యేసుక్రీస్తు వారు అపోస్తులుగా ఉండడానికి పిలుచుకున్నాడే, వాళ్ళందరూ ఎవరో తెలుసా? తనకు సమాన వయస్కులండి. యేసుక్రీస్తు వారు ముప్పైవ ఏట ఆయన సేవ ఆరంభించారు. మంచి యవనప్రాయం, మంచి యవనప్రాయం. ఈ పిలువబడినటువంటి అపోస్తులు కూడా కొంచెం కుడియడంగా యవనప్రాయంలో ఆయన వయసుకు సమాన వయస్సు కలిగిన వాళ్ళేనండి. యవన ప్రాయంలో ఉన్న వాళ్ళని పిలిచాడు ఆయన. అందుకే వాళ్ళకు ఒక భారం పెట్టాడు, మీరు సర్వలోకమునకు వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. సౌలా సౌలా నీవేళ నన్ను హింసించుచున్నావు.
ఇంతకు సౌలు హింసించేది యేసుక్రీస్తునా సంఘాన్నా? సంఘాన్ని. సంఘాన్ని హింసిస్తున్నాడు. నీవేళ నన్ను హింసించుచున్నావు అంటున్నాడు. నీవెవడో ప్రభువా అన్నాడు. అప్పుడు నీవు హింసించుచున్న యేసును నేను. చూసారండి, మారిపోయాడండి. యేసుక్రీస్తు వారి మాటలు విని మారిపోయాడు. యవన ప్రాయంలో ఉన్నాడు గనక ఎన్ని ప్రాంతాలకు వెళ్ళాడండి, ఎన్ని ప్రాంతాలకు వెళ్ళాడండి. మీరు బైబిల్ చివరిలో ఒక మ్యాప్ ఉంటుందండి. అపోస్తుడైన పౌలు ప్రయాణము చేసిన ప్రదేశములని ఒక మ్యాప్ ఉంది. అందులో చూస్తారండి ఎన్ని పట్టణాలు, ఎన్ని ప్రాంతాలు, ఎన్ని దేశాలు, సముద్రాలు దాటి ఖండాలు దాటి వెళ్ళిపోయాడండి సువార్త ప్రకటించడానికి. కారణం, అతను వృద్ధుడు కాదు, యవ్వన ప్రాయంలో ఉన్నాడు. అందుకే దేవుడు యవన ప్రాయంలో ఉన్నవాళ్ళే నాకు కావాలి, యవన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుడైన నా చేతిలో వాళ్ళు బాణాలుగా వాడుకుంటాను నేను.
ఎదుటను, రాజుల ఎదుట, ఇశ్రాయేలీయుల ఎదుటను నా నామము భరించుటకు
అన్యజనుల ఎదుటను, రాజుల ఎదుటను, ఇశ్రాయేలీల ఎదుటను నా నామమును భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకొనిన సాధనము అన్నాడండి.
ఇతడు నేను ఏర్పరచుకొనిన సాధనమై ఉన్నాడు.
ఎక్కడెక్కడట? రాజుల ఎదుట, అధికారుల ఎదుట, ఇశ్రాయేలీల ఎదుట, అన్యజనుల ఎదుట నా నామాన్ని ఏం చేస్తాడు ఆయన? భరించగలుగుతాడు. ఏమండి, కష్టాలు, బాధలు, శ్రమలు ఇవన్నీ కూడా భరించగలిగే శక్తి, సహించగలిగే శక్తి యవన ప్రాయంలోనే ఉంటుందండి. వృద్ధాప్యంలోకి వచ్చేసరికి ఉండదండి. అలా నేర్పిస్తూ నేర్పిస్తూ వాళ్ళని ఎలా తయారు చేయాలో తెలుసా? ఒక బాణముగా. ఇప్పుడు ఒక పుల్లను తీసుకొని దాన్ని బాణంగా తయారు చేయాలంటే కొంచెం దానికి మరి దెబ్బలు తగులుతాయి. పిల్లలను కూడా మనం దేవుని కోసం తయారు చేసేటప్పుడు కొంచెం వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది. అయినా సరే వాళ్ళని కష్టపెట్టి, అవసరమైతే భయపెట్టి, అవసరమైతే కొట్టైనా సరే బెత్తం వాడి వాళ్ళని చక్కగా దేవుని చేతిలో ఒక బాణంగా నువ్వు తయారు చేయాలి. ఒక బాణముగా తయారు చేసి ఇవ్వగలగాలి. అందుకే బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైన తర్వాత దాని నుండి తొలగిపోడు అని అన్నాడండి. ప్రియమైన దేవుని వారలారా, దేవుని చేతిలో, బలవంతుడైన దేవుని చేతిలో బాణంగా మీ పిల్లలు ఉండాలే గాని దుష్టుని చేతిలో అగ్ని బాణంగా తయారు చేయకూడదు. కాబట్టి మరి మీ పిల్లలను చక్కగా దేవుని జ్ఞానంలో పెంచండి.